ఏదో ఆయన ఇమ్రాన్ ఖాన్ ఆయన పేరు ఏమో రాదో యూట్యూబరు, ఏం ఆయన మొత్తానికి అన్వేషణ అన్నది ఫోటో వేరే అబ్బాయికి తగిలించి ఏదేదో వాగుతున్నాడు ఏదేదో వాగుతున్నాడు. మన బిల్లి బిత్తిరిగాడు ఉంటాడు, బిల్లి బిత్తిరిగాడు అని, అది మీకు ఎట్లా ఏ భాషలో చెప్పాలో అర్థం కాదు, కానీ బిల్లి బిత్తిరిగాని టైప్ చేస్తుంటాడు. బిల్లి బిత్తిరి అంటారు అట్లా చేసేవాడిని. అట్లా చేయకూడదు, అది తప్పది. ఆయన ఫోటో పెట్టి వేరే పిల్లోనికి, నువ్వు చేయలేదా, అమ్మాయిలతో తిరగలేదా, నువ్వు ఆ బీచ్లో తిరగలేదా, ఈ బీచ్లో తిరగలేదా అంటే అది ఎంటర్టైన్మెంట్. అంటే మనుషుల్ని ఏదో సంతోషపరచడానికి అట్లా పోతుంటాడు కాబట్టి, చూపిస్తుంటాడు కాబట్టి, వాళ్ళు కనిపిస్తుంటారు కాబట్టి ఈ అవస్థ ఇట్లా ఉంటుంది, ఈ ఊర్లో ఇట్లా ఉండదు, ఈ దేశంలో ఇలా ఉంటుంది పరిస్థితి ఆయన చెప్పింది మంచిది కదా. ఇప్పుడు మన దేశంలోనే కరకండి ఇది మన లైసెన్స్ లేదా అంటే చేసేవాళ్ళకి అది అన్నీ మీకు విడివిడిగా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఆడ అట్లా ఉండడం వల్ల నేరాలు ఘోరాలు తగ్గు తగ్గుతావి, ఇక్కడ తగ్గు తగ్గిండవి, మనకాడ ఎక్కువ ఎందుకు అవుతున్నవి అని మంచి కంటెంట్ ఏదో చెప్తుంటాడు. అమ్మాయి వస్తే ఏదో ఫోటో తీయడము, కొద్దిగా వీడియో పెట్టడము, వాళ్ళని నవ్విపీయడము, అట్లా ఏదో ప్రజలకి చెప్తుంటాడు, చేస్తుంటాడు. మీరు ఆ దాన్ని పట్టుకొని నువ్వు బెట్టింగ్ యాప్లు రా బాబు, బెట్టింగ్ యాప్లు అంటే ఏది అనుకున్నావు? బెట్టింగ్ యాప్లు అంటే క్లీన్ సర్వ నాశనం అంతా, మనిషే సచిన దాంట్లో జమ ఉంటుంది పూర్తిగా, మనిషి అనేవాడు చచ్చిపోయినట్లు లెక్క అది. అబ్బాయి ఏం చేస్తాడు పిల్లోడు, నాన్న నాకు ఒక లక్ష రూపాయలు కావాలంటాడు. ఏందిరా అంటే, లేదు నాకు ఇలా పని ఉండదు, ఏదో బిజినెస్ పెడతాను, అది చేస్తాను ఇది చేస్తానని ఎన్నో ఒక సవా లక్షలు చెప్పి తల్లిదండ్రులకి డబ్బులు తీసుకొని పోతాడు చదువుకునేవాడు. నీ వీడియోలు చూసి నువ్వు దాంట్లో ఇది నొక్కు ఇది నొక్కు ఇది నొక్కు అంట, టెలిగ్రామ్ నుంచి దీంట్లోకి పో, దీంట్లో నుంచి దాంట్లోకి ఎల్లు నుంచి మళ్ళీ మళ్ళీ నుంచి అట్లా ఏదో ఉండాలి సందులో, అవి చెప్పాలంటే చాలా ఉంటాయి. అట్లా అవన్నీ చెప్తావు, పోయి నొక్కుతారు దాంట్లో, అరే డబ్బులు ఇట్లుండవంట ఇట్లుండవంట అని తెలుసుకుంటారు. తెలుసుకొని నొక్కడమే నొక్కడం, మీరు అక్కడ మీరు నొక్కడం అట్లా ఉంటుంది. కాకపోతే అట్లా వీడియోలు చేయడం తప్పు, చాలా మనకైతే నచ్చలేదు అట్లా అవి. ఆ పిల్లలు పోయి అన్ని డబ్బులు చోలుకొని వస్తారు. తల్లిదండ్రులు అడుగుతారు, డబ్బులు ఎక్కడ పోయారా, ఏం చేసిరా అంటే వాళ్ళు ఏం చెప్తారు అప్పుడు చెప్పు? వాళ్ళు అప్పుడు ఏం చెప్తారు? లేదన్నా ఇల్లు ఇలా ఏం చెప్పరు, బాధపడుతుంటారు. ఏది ఏదైనా అప్పుడు వాళ్ళు అడిగితే, తల్లిదండ్రులు అడిగితే చెప్తారు, లేదా ఇట్లా యాప్లో పోయినవి, ఇట్లా దాంట్లో పోయినవి, అట్లా దాంట్లో పోయినవి. వాళ్ళ ఇంట్లోనే రెండేళ్ళు కొట్టడమో తిట్టడమో ఏదో చేయడమో పిల్లల్ని అనడము, పెద్దవాళ్ళు ఉండేది అంతే కదా. అన్నప్పుడు వాడు ఆత్మహత్య చేసుకోవడము ఏంటంటే చిన్న చాలా జరుగుతాయి అట్లా, చాలా జరుగుతాయి. అది మీకు అర్థం కాదు. ఆ లోపల చోలిని వానికి ఆ బెట్టింగ్ యాప్లాగా పోయిన పిల్లలకి ఎంత బాధ నరకం అనుభవిస్తుంటారో ఆ పిల్లలకి అది బాగా తెలిసి ఉంటుంది. అట్లా చెప్పొద్దంటే వీడియోలు మీరు పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు మీరు ఆ దేశాలు చూపిస్తాను, ఈ వ్యవస్థ గురించి చెప్తాను, ఈ దీని గురించి చెప్తాను అని తీసేవాళ్ళు. మా అన్వేషణ అన్వేషణ అని అన్వేషణను పట్టుకొని తిడతారు. అన్వేషణ ఏం చేసినాడు? ఏం చేసినాడు? చదువు గురించి ఏమన్నా తప్పు చేసినాడా? లేకుంటే బెట్టింగ్ యాప్ల గురించి ఏమన్నా తప్పు చేసినాడా? అమ్మాయిలు అంటే బీచ్ పోతే అది లైవ్ మీకు చూపించాలి కాబట్టి, వీడియోలు చేయాలి కాబట్టి అమ్మాయిలు వస్తే ఏదో సంతోషపరచడానికి మన జనాలకి చెప్తుంటాడు, చూపిస్తుంటాడు అంతవరకే. కానీ ఇట్లుంటుంది ఈడ అవస్థ అని చెప్ చెప్పినాడు. చూపించడం ఏం తప్పు కాదు, అది నువ్వు చెప్పడం తప్పు. అది బెట్టింగ్ యాప్లో నాది ఇది నొక్కు అది నొక్కు అని చెప్పడం తప్పు. అది మీకు తెలి అర్థమవుతుందో లేదో చూడండి, మీ ఇష్టం, అది మనం ఏం చేయలేము. మా అన్వేషణ చెప్పింది కరెక్ట్. అది మా అన్వేషణ చాలా రోజుల నుంచి పోరాడుతుంది. ఆయన పెట్టి అట్లా యాప్ల గురించి అన్ని వాటి గురించి చేసింటే ఈ పాటికి కోట్లు కోట్లు సంపాదించేవాడు, కోట్లు కోట్లు పట్టేవాళ్ళు లేరు. ఆయన చేసిన వీడియో, ఆయన చేసిన ఎప్పుడు ప్రయాణం ఎప్పుడు ప్రయా ఫస్ట్ పెట్టినాడో అప్పటి నుంచి చెప్పింటే ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు సంపాదించుంటున్నో. నన్ను చూ నన్ను చూసి ఆయనను ఫాలో అయ్యి ఎప్పుడు కరోనా నుంచి, కరోనా ఎప్పుడు వచ్చింది అప్పటి నుంచి స్టార్ట్ చేసినాను ఆయన వీడియోలు చూసి. ఎంత మంచిగా చెప్తున్నాడు, ఎంత నీట్గా చెప్తున్నాడు అని మాకు అన్నీ తెలుసు. అన్వేషణ నువ్వు ఇలాగే పోరాడు, నువ్వు ఇలాగే ఉండు, కానీ ఎవరు భయపడద్దు. నీకు ఎవరు ఒత్తిడి చేసినా వెనకంచిన ఏమి వేయద్దు. ఎందుకంటే నువ్వు చెప్తున్నావు మంచిదే చెప్తున్నావు కదా, ఇట్లా చేయొద్దంటారా, పిల్లలు పాడైపోతున్నారా, భవిష్యత్తు అంతా వేస్ట్ అయిపోతున్నది అని. అట్లా దాన్ని మీ పట్టుకొని మీరు ఏ వాడేం చెప్తున్నాడు ఈడే ఏం మీరు మాట్లాడే భాష కూడా సరిలేదు. యూట్యూబ్ అందరు చూస్తుంటారు, ఎన్నో ఎన్నో లక్షల కోట్ల మంది చూస్తుంటారు. వాడెంత అంటే ఈడెంత, ఈడెంత అంటే వాడెంత, అలా తిట్టుకుంటున్నారు. అన్వేషణ చేసింది ఏం తప్పు చేసినాడు చెప్పని చెప్పండి. చిన్న తప్పని చూపించండి. ఏం అమ్మాయిని చూపించడం ఏం పెద్ద నేరమైంది? ఏమైంది చెప్పండి చెప్పండి. అది ఏం నేరం కాదు. ఇప్పుడు మనం ఓ పండగకో జాతరకో ఏదో పోతాం, జరుగుతుంటుంది. దాంట్లో ఇది గయ్యలు ఇట్లుంటారు, వీళ్ళు ఇట్లుంటారు, ఈడు ఇట్లుంది అని వ్యవస్థ ఇట్లుంటుంది ఈడ అని చెప్పడం చూపించడం ఏ ఏం తప్పులేదు అది. ఇప్పుడు మన కండ్లుంటే మనం పైన చూ చూసాం అంతే కదా, చూసాము. వాళ్ళు మాట్లాడితే మనం మాట్లాడితే, మనం మాట్లాడితే వాళ్ళు మాట్లాడతాం, అంతవరకే కదా. ఏమన్నా ఉంది పెద్ద మ్యాటర్? ఆ దాన్ని పట్టుకొని నువ్వు అమ్మాయిలతో తిరుగుతున్నావురా, నువ్వు ఎట్లా తిరుగుతావురా, మరి ఇది ఏమేమో వాగుతారు అంతే చెడ్డ చెడ్డ కూతులు. అట్లా కుయ్యకూడదు, అది మంచిది కాదు. ఈ రైతు రైతు అని ఏమన్నా నన్ను ఎప్పుడైతే బిగ్ బాస్ పోవాలా బిగ్ బాస్ పోవాలని ఈయనకి మేము ఎంతమంది ఫ్యాన్స్ ఉంటుంది. ఈయన ఇలా చేయడం చాలా తప్పది.
ఇప్పుడు రైతు గురి రైతు గురించి ఎన్ని ఎంత బాధ ఉంటుంది, ఎంత నరకం అనుభవిస్తున్నారు. ఇప్పుడు మిర్చికి రే రేటు లేదు, మన పత్తికి రేటు లేదు, కల్తీ విత్తనాలు, కల్తీ మందు, చేనులకి ఫ్రై చేసే మందులు అన్నీ ఇట్లా ఎన్నో జరుగుతుంటాయి. అట్లా విషయాల గురించి మంచి మంచి చెప్పు నాయనా అని నిన్ను ఫాలో అవుతుంటే నువ్వేమో తీసుకుపోయి బెట్టింగ్ యాప్లకు తురికేస్తావు. అట్లా ఉంటుంది పరిస్థితి. మీకు చెప్పి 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 మాకు ఆశ్చర్యం ఇచ్చినట్లు ఉండదు. మా అన్వేషణని తిట్టద్దండి, మీకు దయచేసి మొక్కుతాను, మా అన్వేషణని మాత్రం తిట్టదండి. మొత్తానికి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కాలేజ్ పిల్లలు, చిన్ని అబ్బాయిలు, ఆ పిల్లల భవిష్యత్తు ఎంతో ఉంటుంది. అట్లా అబ్బాయిలకి ఇట్లా అవన్నీ చూపించడము, ఇట్లా చెప్పడము ఎంత ఇది డేంజర్ అది. వాడు ఏదన్నా ఆడనా ఇది ఏమంటారు చూడప్పా, ఏదో ఒక చిన్న బీర్ తీసుకొని కాసి తాగితే అన్నా వాడు ఏదన్నా ఒక వంద రూపాయలు పోతే నేడు అనుకుంటాడేమో. కానీ ఈ బెట్టింగ్ యాప్లు అంటే ఎన్ని డబ్బులు పోతాయి, ఎంత ఇబ్బంది పడతారు, దాని గురించి చెప్పుకుంటేనే జ్వరం వస్తుంది. అట్లా పరిస్థితులు ఉంటాయి. ఏం తెలుస్తుందో ఏం లేదా కానీ మీకు తెలుసుకోండి అన్న, ఇప్పుడన్నా తెలుసుకోండి, తెలుసుకొని వదలండి అట్లా అన్నీ. అయ్యేమన్నా డబ్బులు ఈరోజు ఉంటా రేపు పోతా, రేపు ఉంటా ఎల్లుండి పోతా, అట్లా ఆ డబ్బుల గురించి ఆలోచన చేసి మీరు చాలా మంచి మంచి మీకు ఎంతమంది ఫాలోవర్ ఉన్నారు, నా ఫాలోవర్కి మీరు ఎంత మోసం చేస్తున్నారో అనేది ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి. చేసుకోండి ఒక్కోసారి మీరు గుండె మీద చేసుకుంటే అర్థమవుతుంది, అవు కదా మనం ఏం చేస్తున్నాము ఏం లేదనేది. నువ్వేం చేసినావన్నా? నేను రైతు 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 నీకు తెలుసు కదా ఎంత నరకం అనుభవిస్తున్నాడో రైతు. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు గురించి చెప్పనా అంటే రైతులకి ఉపయోగపడాల, ఉపయోగపడేవి చెప్పు. నిన్ను లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అన్నీ బాగుంటాయి. అంతేగాని ఇదేదో వీడియోలు పెట్టి అబ్బాయిల్ని రూట్ మార్చడం అనేది చాలా తప్పది. ఇప్పటికైనా తెలుసుకో అన్నా, ఇప్పుడన్నా తెలుసుకో. మరి ఆయన్నే తిడుతున్నారు అందరూ, ఏమనంటే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మా వీడియోలు మమ్మల్ని ఇట్లా అన్ని చేయడం వల్ల అతనికి వ్యూస్ ఎక్కువ వస్తాయి, మరి అంటే అంత అతనికి ఎక్కువ పేరు పడి పలకపడి వస్తుందని అనుకుంటారు మీరు. అట్లా ఎన్నో వస్తుంటాయి, ఎన్నో పోతుంటాయి. అట్లా వాటికి ఆలోచన చేయడు ఆయన అన్వేషణ. ఆయన అట్లా ఆలోచన చేసింటే ఎప్పుడో ఏదైనా చేయగలడు ఆ మనిషి. ఆయన పెద్ద చదువు చదువుకున్నాడు, ఇట్లా దేశాలు తిరిగినాడు, ఆయనకు అన్నీ తెలుసు. మీరు తిరుగుతున్నారు, మీరు చేస్తున్నారు, లేదనడం లేదు. కాకపోయినా అది మంచిది కాదు. అట్లా అది ఏదైనా చెప్పండి, మంచిది చెప్పండి. మంచిది అంటే లేకుంటే ఏదో ఏదో కామెడీ చేసుకొని బతకొచ్చు అన్న, బతకాలనుకుంటే కామెడీ చేసి బతకొచ్చు. ఏదన్నా మనం చిన్నగా మన ఇంటి దగ్గరే వీడియోలు చేసి చెప్పి డబ్బులు సంపాదించుకోవచ్చు. కాకపోతే మీలాగా పెద్ద పెద్ద యూట్యూబర్ మీరు ఇప్పుడు ఎంతమంది ఫాలో అవుతారు చెప్పండి? లక్షలు లక్షలు ఉన్నారు.
అట్లా జనాలకి ఇట్లా మోసం చేసే తప్పు. వీడియోలు చూసేవాళ్ళు కూడా మీరు కొద్దిగా చూడండి, చూసి దయచేసి వాళ్ళకి మీరు కూడా మెసేజ్లు పెట్టండి, ఇలా చేయొద్దబ్బా, ఇట్లా చేయొద్దు, తప్పది అని చెప్పండి. చెప్పడం వల్ల మీకు కూడా కొద్దిగా పుణ్యం వస్తుంది, చూసే వాళ్ళకి కూడా పుణ్యం వస్తుంది. అట్లా మన ఇంట్లో అబ్బాయి లేడు, మన ఇంట్లో ఆడ ఆడుకో ఎవరు ఆడేవాళ్ళు లేరులా అనుకుంటాము. కాకపోతే అట్లా అబ్బాయిలు చాలా మంది ఉంటారు, ఎంత బాధపడుతుంటారో వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రి. అదే మనం కొద్దిగా తెలుసుకోవాలా, వెనక్కి తిరిగి చూసుకున్నాళ్ళు కానీ ముందే పోతే ఎట్లా, వెనక ఏదో వస్తుందని అది కూడా ఆలోచించాలి. అట్లా ఉంటుంది పరిస్థితి. ఈ వీడియో అన్వేషణ దగ్గర పోవాలి చూడు, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి. ఏం మనమేం పెద్ద సాధించేది ఏం లేదు, ఉన్న కాడికి ఏదో మనకి తెలిసిన కాడికి కొద్దిగా చెప్పుకుంటా పోతుంటాము, ఏదైనా కామెడీ చేసుకుంటా పోతుంటాము. పక్క రైతు అంటే మేము రైతు. ఇప్పుడు రైతు అని చెప్పుకునే నాకు సిగ్గు వచ్చిపోయింది. ఈడు కూడా ఇంకా వాన ఆటగే కదా అని మాకే బొక్క పెట్టేటట్లు ఉన్నది పరిస్థితి. ఆ మనిషి బిగ్ బాస్ షోకి పోయికేసి నన్ను రైతు రైతు అని ఎన్నో చేసినాడు. మంచిదేలే, చేసుకో, నువ్వు వీడియోలు చేసుకో, బతుకు బాగుంటుంది, బతుకు తెరువు కదా, చేయాలి, కష్టపడాలి మనిషి అనేవాడు. కాకపోయినా ఇట్లా వాటి గురించి వదిలిపెట్టు, ఇట్లా వదిలిపెట్టి రైతులకి ఈడ మన దగ్గర తీసుకోవాలంటే కింటము మిర్చి మామూలుగా ఇప్పుడు పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు నడుస్తుంది. ఇప్పుడు అదే దళారులు అక్కడ ఎంతకు అమ్ముతారు, ఎట్లా చేస్తారు, అట్లా అన్నీ బయటకు పెట్టు గుట్టు నీకు అర్థ. అప్పుడు నిన్ను జనాలు కూడా మెచ్చుకుంటారు అన్నమాట. అది గుట్టు ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అది లోపలికి పోయి చెప్పు. ఏం నీవు భయపడేది ఎందుకు చెప్పు? రైతు గురించి రైతు గురించి ఎప్పుడు భయపడదు నువ్వు. అది ఏమని ఉంటే మేము ఉంటాం అట్లా నీకు, అంతేగాని ఇట్లా వ్యాపారాల గురించి వాటి గురించి చేయొద్దు. చెప్పు, ఇంకేమైనా మంచిది చెప్పు. ఇట్లా ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, ఇది దీని దగ్గర మనకి లాభం ఉంది, మీకు మంచిది ఉపయోగపడుతుంది అని చెప్పు. అంతేగాని ఇట్లా వాటి గురించి పోయి చెప్పొద్దు. మా అన్వేషణ దగ్గరికి పోవాలి ఈ వీడియో. ఈ వీడియో మాత్రం మా అన్వేషణకి ముట్టాల. అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ కొట్టాలా, ఆయన్ని కూడా పెట్టండి. రైతు అబ్బాయి ఇట్లా చేసి చెప్పినాడు అని ఆ దగ్గర ఆయన్ని కూడా చూడాలి నా వీడియో అనుకుంటాను కోరిక. కానీ అంత లాంగ్ పోతుందో లేదో పక్క పోవాలని అనుకుంటాను నేను. ఎందుకంటే అన్వేషణ చాలా మంచిగా చెప్తాడు. ఏదన్నా నీ విషయం పాపము కరాఖండికి చెప్పే కరాఖండికి చెప్తే అదే ఉన్నింది ఉన్నట్లు మాట్లాడితే ఉండూరులో వద్దురా అన్నారంట. ఆయనది పరిస్థితి అట్లా ఉంటుంది చూడు. ఇప్పుడు ఏదన్నా కరాఖండికి చెప్పినాడు ఆయనకి. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే మా ఊర్లో వద్దురా అంటున్నారు. అట్లా ఉంటుంది పరిస్థితి.
ఉన్నింది ఉన్నట్లు చెప్తే ఉండూరులో వద్దురా అంటారంట. అలాగా ఉండదు చూడు మా అన్వేషణ అది. కాకపోతే ఆయన మాత్రం వదలడు, ఇడిచిపెట్టడు. మీరు ఇట్లా చేసిన రోజులు ఆయన మాత్రం వదులుకోడు. మీరు దయచేసి ఆయన తంటాకు మీరు పోవద్దండి, దయచేసి చెప్తాను. ఆయనకి అన్ని క్లారిటీ ఉండాలి, ఏం చేయాలా, ఏం చెప్పాలా, ఏం చెప్పకూడదు అనేది ఆయన చదువుకే చాలు మనకి తెలుసుకోవాలంటే. అదే ఆయన కూడా చెప్పినాడు ఒకటి, అరే మంచి రూట్లో అని పోతే ఏదో కాళ్ళకు ముళ్ళు గుచ్చుకున్నట్లు ఉంటుంది, ఇట్లా అడ్డ రూట్లో పోతల మీద దగ్గర అవుతుందంటే అగా ఇట్లే ఉంటుంది, ముళ్ళు గుచ్చుకుంటాయి. ఉంటానన్నా, బాయ్. దయచేసి వీడియోని మా అన్న దగ్గర పోయేలాగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఉంటానన్నా, బాయ్. ఏం చెప్తానో చెప్తాను అంటాడు, ఏం చేస్తాను అంటాడు, అర్థం కాదు. ఇట్లా వాళ్ళు ఎంతమంది యూట్యూబర్లు ఉన్నా వేస్ట్. ఈ ఇమ్రాన్ ఖాన్ కానీ, ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, బైక్ వేసుకొని తిరుగుతుంటాడు బైకు. ఓ అతని బైక్ ఈ ఊర్లో బైక్ కొడితే ఆస్ట్రేలియా తేలుతాడు, ఆస్ట్రేలియా కొడితే అమెరికాలో తేలుతాడు. అలా ఉంటుంది అతని బైక్ రైడింగ్. కానీ మంచోడని మేము ఎంతమంది ఫాలో అవుతుంటాము, ఎంతోమంది చేస్తుంటారు ప్రజలది కూడా. నువ్వు అట్లా బెట్టింగ్ యాప్ల గురించి వాటి గురించి వీటి గురించి చేయొద్దన్న. చూడు మా అన్వేషణ ఎంత బాగా చెప్తున్నాడు, ఎంత నీట్గా చెప్తున్నాడు, ఎంత క్లారిటీగా ఉంటుంది. ఏదైనా చెప్తే విషయము ఎంత ఉంటుంది తెలుసుకో అన్న, తెలుసుకో. ఏదైనా అన్వేషణ ఏమనంటే అన్వేషణకి వ్యూస్ రావు, అందుకోసమే మమ్మల్ని పెట్టుకొని తిడుతున్నాడు అది ఇది అని అంటాడు. ఆయనకి వ్యూస్ అవసరం లేదురా, నువ్వు సబ్స్క్రైబ్ చేసుకునే అవసరం లేదు, చేసిన అవసరం లేదు. ఆయనది ఆయన సిద్ధాంతం ఒకటే, మన దేశాలు చూపాలా, మన గురించి మనం మన గురించి మన దేశం గురించి మనం చెప్పాలా, వాళ్ళ దేశాల గురించి చెప్పాలా, అందరికీ తెలుసుకోవాలా, ఇదని ఒకటి ఆయన కోరిక. అట్లా ఆయన గురించి మీరు చెప్తారు. ఇది బెట్టింగ్ యాప్లు చేస్తారు తప్పురా అని చెప్తే ఇప్పుడు మీరు ఏమన్నారు, ఏ లేదు లేదు మేము చేసేది మంచిది, నువ్వు చేసేదే నువ్వు యూస్ కోసం మమ్మల్ని మా పేరు వాడుకుంటావు అలా ఇలా ఏదేదో వాగుతున్నారు అడ్డ వాగళ్ళు, అది మంచిది కాదు. అది చూడండి, ఇడిచిపెట్టండి ఇప్పటికైనా. ఆ సార్ కూడా చెప్పి ఇప్పుడు అంతా చేస్తున్నాడు అన్న, ఇప్పుడు ఇండియాకి వస్తున్నాడు అంటాడు. రాని అన్న వచ్చి ఇల్లు కట్టుకుని బాగా మంచిగా ఉంది మా అన్న మంచోడు, చాలా మంచి మంచి వీడియోలు చూసినాం మామ కూడా మా అన్నవి.